ఈరోజు మనం తెలుగు GK బిట్స్లో భారతదేశంలోని ప్రధాన పంటలు మరియు సంబంధిత రాష్ట్రాల గురించి తెలుసుకుందాము. మొక్కజొన్న మైజ్. ప్రధాన రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. తెలంగాణలో కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలు. జొన్న. జొన్న అంటే స్వర్గం. ప్రధాన రాష్ట్రాలు మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉంది, కర్ణాటక, మధ్యప్రదేశ్. విశేషాలు: ఖరీఫ్ మరియు రబీ రెండు సీజన్లలోనూ పండిస్తారు. అధిక దిగుబడి వంగడం CSH2. గోధుమ వీట్. ప్రధాన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ అత్యధిక ఉత్పత్తి చేస్తుంది, పంజాబ్, హర్యానా. విశేషాలు: కేవలం గోధుమ రబీ సీజన్లో పండే పంట. అధిక దిగుబడి వంగడాలు కళ్యాణ్ సోనా, సోనాలిక. వరి. వరిని పండించే ప్రధాన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ వరిని పండించే ప్రధాన రాష్ట్రాలలో 1వ స్థానంలో ఉంది. తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్. విశేషాలు: భారతదేశం ప్రపంచంలో వరి ఉత్పత్తిలో 2వ స్థానంలో ఉంది. అధిక దిగుబడి రాష్ట్రాలు పంజాబ్ మరియు తమిళనాడు.